Impact Foundation, Feelings India Instant Noodles, Sheyas Corporate Club, Sheyas Uso, and our associate sponsors Priya Gold, Tenali Double Horse, Jewelry Partner, Vega Jewelers, Telangana, Andhra Pradesh, and US. Special partners Sheyas Future City Developers, Landlord Infra Group, Health Partner Mr. Yoda Diagnostics, MedMatch, Fatal Medicine, DNA Decoder, డ్ ఇన్ హైద్రాబాద్ గుంటూరు తిరుపతి వైజాగ్ అండ్ ఖమ్మం ఈవెన్ బైయాస్ మీడియా భారత్ నంబర్ వన్ మూవీ ఈవెంట్స్ కంపెనీ మ్యూజిక్ రిక్వెస్ట్ చేస్తున్నారండి మా మెయిన్ స్పాన్సర్స్ అన్మిత డైరెక్టర్ నాగభూషణం గారు సంతోష్ గారు విజయ్ గారు మురళి గారు భోగేష్ నందజేయవలసి రిక్వెస్ట్ చేస్తున్నాం అండి ఆదిత్య మ్యూజిక్ నిరంజన్ గారు మాధవన్ గారిని పిలుస్తున్నారండి కెన్ బీ హ్యాబ్ యూ బోత్ ఆన్ ది స్టేజ్ फूड एंड बेवरेज पार्टना बद्राजन कैफे ఈ రోజు ఈ ఈవెంట్ ఎంత బ్యూటిఫుల్ గా మనం సెలబ్రేట్ చేసుకున్నాం అంటే బికాస్ ఆఫ్ అవర్ డిపార్ట్మెంట్ అండి పోలీస్ డిపార్ట్మెంట్ పోలీస్ బ్రదర్స్ అందరికి మరొకసారి థ్యాంక్ యూ సో మచ్ అండ్ మా ట్రాఫిక్ కంట్రోల్ చేసినటువంటి ట్రాఫిక్ డిపార్ట్మెంట్ కూడా కంగ్రాచులేషన్స్ అండ్ థ్యాంక్ యూ సో మచ్ సూపర్ సక్సెస్ చేశారు ఈవెంట్ టెక్నీషియన్స్ ని ఆర్టిస్టు దయచేసి కూర్చోవలసింది రిక్వెస్ట్ చేస్తున్నామండి వీ వుడ్ లైక్ టు ఎక్స్టెండ్ అవర్ థ్యాంక్స్ టు డీసీపీ సార్ డిసిపి కొల్లి సురేష్ కుమార్ గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నామండి సురేష్ సార్ థ్యాంక్ యూ సో మచ్ ఫర్ ఆల్ దట్ యూ హ్యావ్ డన్ టు అస్